Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం ఏటి జెల్ల బెండకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకొని చూద్దాం. మంచి రుచిగా ఉంటుంది బెండకాయ కాంబినేషన్లో. ఇది రామప్ప చెరువులోనే ఏటి జెల్ల అనమాట. ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గిల్లుప్పు వేసుకుని క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది ఫిష్. ఇలా వేసుకోవాలి. మార్కెట్లోనే కొంతవరకు చేయించుకొచ్చాను. పైనంతా జిగురంతా క్లీన్ చేసి ఇచ్చాడు. గరుకురాయి మీద వేసి రుద్ది ఇలా క్లీన్ శుభ్రంగా కడిగి ఉప్పు కారం పెట్టుకోవాలి. 2 కేజీల చేప ఇది. దానికి తగ్గట్టుగా పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాల పేస్ట్ వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇలా బెండకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. మెంతిపిండి వేసుకుందాం. ఉల్లిపాయ ఇలా మగ్గినప్పుడు ఫిష్ ముక్కలు వేసుకుందాం. రామప్ప చెరువులో పట్టిన ఏటి జల్లలు ఇవి. వీటికి బెండకాయలు, వంకాయ కానీ కాంబినేషన్లో మంచి రుచిగా ఉంటాయి. ఈరోజు మనం బెండకాయ ఏటి jella pulusu పెట్టుకుందాం. ఫస్ట్ సండే, ఈ సండే కూడా మార్కెట్లోకి ఏటి జల్లలే వచ్చాయి. ఇది సీజన్ అనుకుంటా ఇప్పుడు, అందుకే వంకాయతో ఒక వారం చేశాను. ఈ వారం బెండకాయ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా చేసుకోవాలో చూద్దాం. చూసారా, చేప ఎప్పుడు కూడా ఇలా ఆయిల్లో మగ్గాలి, వేగినట్టుగా చక్కగా నూనెలో మగ్గితే ఉప్పు కారం అన్నీ కూడా ఘాటుపోయి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పులుసు పోసుకుందాం. పులుసు చూసుకుని వేసుకుందాం. ఇలా పులుసు పోసుకున్నప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు నూనెలో వేసుకుంటే జిగురు వచ్చేస్తుంది, అందుకని పులుసు వేసుకున్నాకే బెండకాయ ముక్కలు వేసుకోవాలి. చక్కగా బెండకాయ ముక్క మగ్గే వరకు ఉడికించుకోవాలి. ముక్కలు ములగా పులుసు పోసుకుందాం. ఇప్పుడు ఇలా ఉడకడం వల్ల బెండకాయ ముక్కకి మంచి రుచి వస్తుంది, చేపకి వస్తుంది. మంచి మంచి కాంబినేషన్ అనమాట. ఏటి జల్ల బెండకాయలు, వంకాయలు కానీ ఏం వేసుకున్నా బాగుంటాయి. చూడండి, బెండకాయలు అలా చేపల ముక్కలు ములగా వేసుకోవాలి. పులుసు ఉప్పు చాలా తగ్గింది, అందుకే కాస్త అన్నిటికీ బెండకాయలకి అన్నిటికీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసాము, అన్నిటికీ సరిపోతుంది. మధ్యలో ఒక్కసారి కలుపుకుంటే స్టవ్ బంద్ చేసేసుకుందాం. మూత పక్కన పెట్టి మంచి రంగుతో కమ్మగా పుల్ల పుల్లగా ఏటి జల్ల bendakaya pulusu రెడీ అయింది. ఇలా ఒకసారి మీరు కూడా చేసుకుని తిని చూడండి. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కితే నా వంటల నోటిఫికేషన్స్ వస్తాయి.